Hi friends, welcome to my channel. ఈరోజు మేషరాశి వారికి ఎలా ఉందంటే, ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు కుటుంబ సభ్యులతో చర్చలు సలహా గడుపుతారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాల్లో లబ్ధి కనిపిస్తుంది. ఈ రోజంతా చాలా ఒత్తిడిగా, చాలా వ్యవస్థగా ఉంటారు. వృషభ రాశి వారికి మీరు కొత్త కొత్త విషయాలు అడుగు పెడతారని అంటున్నారు. మీరు కొత్త ఏదో పూర్తి చేస్తారు. విదేశాల ట్రిప్ అవకాశం ఉండొచ్చు. మీ ఆరోగ్యం జాగ్రత్త. మిథున రాశి, ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నారు. కోపం తొందరగా వస్తుంది. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. కర్కాటకం, ఈ రోజంతా సరదాగా, సంతోషంగా, హాస్యంగా ఉంటారని అంటున్నారు గణేష్. మీరు విదేశాలకు కలగవచ్చు. లా బాగా లాభం, గొప్ప ఆరోగ్యం. సింహరాశి, సాదాసీదా రోజు. ఈరోజు మీకు ఇంట ఏ సమస్యలు లేవు. ఇంటి విషయంలో ఒక చెడ్డ వార్త మరియు ఆందోళన కలిగిస్తుంది. అయినా నిరాశ చెందకండి. కన్యారాశి, పిల్లల గురించి ఆందోళన పడాల్సి పడాలి అంటున్నారు. పిల్లలను కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఇది సరైన రోజు కాదు. మీరు మీ ప్రియమైన వారితో కొంత సమయం చక్కగా గడుపుతారు. తులారాశి, బాగా సున్నితమై మానసిక ఒత్తిడితో ఉండే రోజు అంటున్నారు. ఈరోజు ప్రయాణాలకు మంగళమైన మంగళకరమైన రోజు. కుటుంబ సభ్యులతో ఆస్తి తగాదాలు ఉంటాయి. వృశ్చిక రాశి, ఈరోజు మీరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారని అంటున్నారు. కొలీగ్స్ అసోసియేషన్ స్నేహపూరితంగా కలుసు సహకారం ఉంటుంది. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక లబ్ధి, అన్నదమ్ములకు లాభం చేకూరుతుంది. పరీక్షల్లో విజయం. ఒక ధనుసు రాశి, ఈరోజు నిరుత్సాహంగా ఉండే రోజు. ఖర్చులు విపరీతం. మీరు మనస్సు ప్రశాంత ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ముఖ్యమైన విషయాలన్నీ కూడా వాయిదా వేయడం మంచిది. కమ్యూనికేషన్ చాలా లాభదాయకంగా ఉంటుంది. మకర రాశి, మీరు ఈరోజు ప్రార్థన చేయడంతో మొదలు పెట్టండి. మీరు ధార్మిక కార్యక్రమాలలో ఈరోజు ప్రారంభించండి. మీ కుటుంబ సభ్యులతో అనుకూలమైన వాతావరణం ఆనందంగా గడుపుతారు. కుంభరాశి, లావాదేవీ విషయంలో గ్యారంటీ ఉండదు ఉండకంటే అని అంటున్నారు. ఈరోజు మీరు చాలా ఉగ్రంగా ఉంటారు. అనవసర ఖర్చులు, మీ ఆరోగ్యం సంబంధించిన సమస్యలు. పెట్టుబడి పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. తప్పుడు అభిప్రాయాలకు ప్రాణం పోనీయకండి.
మీనరాశి. స్నేహితులకు స్నేహితులు మీకు సహకరిస్తారు. మీరు సామాజిక కార్యక్రమాల్లో ఆసక్తి చూపవచ్చు. పై అధికారులతోటి, పెద్దవారితోటి బాగా కలుపుకోదనంతో ఉంటారు. మీ పిల్లలు మీకు అదృష్టాన్ని తెస్తారు. అనుకోని ధన సంపదలు వస్తాయి. హ్యాపీ డే హాలిడే ట్రిప్ ఉండొచ్చు. ఇవి.